Hi friends, welcome to Myra Paravasam part eighty seven. Aditya సూర్యంకి వినయ్కి అదే మాట చెప్పాడు. అమ్మ మీతో చెప్పమంది అని అన్నాడు. ఉదయం పది గంటలకే పెళ్లి కాబట్టి ఏడు గంటలు అయ్యేసరికి మేము అక్కడ ఉంటాం అన్నాడు వినయ్. అపర్ణ చాలా సరదాగా మాట్లాడింది యశస్వితో. అందరికీ వెళ్ళొస్తామని చెప్పి ఆదిత్య యశస్వి బయటికి వచ్చేశారు. మామ ఇంటికి వెళ్ళిపోవటమేనా, ఇంకేమైనా పని ఉందా అని అడిగింది. దారిలో చిన్న పని ఉంది, చూసుకుని ఇంటికి వెళ్ళిపోవడమే అని శౌర్య ఆఫీస్ వైపు కారుని పోనిచ్చాడు. ఆఫీస్ ముందు కారాపి, రావరం, ఒకసారి శౌర్యని మళ్ళీ ఇన్వైట్ చేసి వెళ్ళిపోదాం అన్నాడు. నేనెందుకులే మామ, నువ్వెళ్ళు అంది. సరే నీ ఇష్టం అని యశస్విని బలవంత పెట్టకుండా కారులోనే వదిలేసి తొందరగా వచ్చేస్తాలే అని శౌర్య దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. అశోక్ ఎదురయ్యేసరికి శౌర్య గారు ఉన్నారా అని అడిగాడు. సార్ క్యాబిన్లో ఉన్నారు, వెళ్ళండి అన్నాడు అశోక్. ఆదిత్య చనువుగా డోర్ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి శౌర్య కళ్ళు మూసుకొని మౌనంగా ఆలోచిస్తున్నట్టుగా కూర్చుని ఉన్నాడు. హాయ్ శౌర్య అన్నాడు ఆదిత్య. శౌర్య కళ్ళు విప్పి, అరే ఆదిత్య నువ్వెప్పుడు వచ్చావు అన్నాడు సరిగ్గా కూర్చుని. ఏంటి అంత ఆలోచన, బిజినెస్ ఎలా డెవలప్ చెయ్యాలా అనా అని నవ్వుతూ అన్నాడు ఆదిత్య. నా సంగతి సరే కానీ నువ్వేంటి ఇక్కడున్నావు, పెళ్లి పనులతో బిజీగా ఉంటావనుకున్నాను అన్నాడు శౌర్య నవ్వేస్తూ. ఈ రోజుతో మొత్తం అన్నీ అయిపోయాయి, రేపటి నుంచి పెళ్లి పనులతో ఊర్లోనే ఉండాలి కదా, ఎల్లుండి ఉదయాన్నే పెళ్లి, ఎలాగూ ఊర్లోకి వచ్చాను కదా అని నిన్ను ఒకసారి కలిసి వెళదామని వచ్చాను. ఎప్పుడు బయలుదేరుతున్నారు? శివకి అజిత్కి మరొకసారి కాల్ చేయనా నేను అన్నాడు. అవసరం లేదు ఆదిత్య, వాళ్ళు వస్తామన్నారు అన్నాడు శౌర్య. రెండు రోజులు ముందుగా రమ్మన్నాను కదా శౌర్య, ఇవాళ బయలుదేరుతారా అని అడిగాడు ఆదిత్య. ఇప్పటి నుంచే మేమెందుకు ఆదిత్య, రావాల్సిన వాళ్ళందరూ వచ్చేశారు కదా అన్నాడు యశస్విని గుర్తు చేసుకుని. ఎంతమంది వచ్చినా నాకు కావలసిన వాళ్ళు రావాలి కదా, అందుకే మరొకసారి కలిసి వెళదామని వచ్చాను. ముందే చెప్తున్నాను, పెళ్లి రోజు వస్తానంటే కుదరదు, ఇప్పుడు నాతో బయలుదేరురా అన్నాడు ఆదిత్య. కొంచెం వర్క్ బిజీలో ఉన్నాను ఆదిత్య, తప్పకుండా రేపు బయలుదేరుతానులే అని సర్ది చెప్పేశాడు శౌర్య. అజిత్కి శివకి కూడా మరొకసారి నేను కాల్ చేస్తాను, ముగ్గురూ కలిసి వస్తే ఇంకా సంతోషం, లేదంటే నువ్వు మాత్రం కనీసం రేపటికైనా రావాలి అని మరీ మరీ చెప్పాడు. ఒక్కడవే వచ్చావా నువ్వు అన్నాడు తెలియనట్టు శౌర్య. లేదు, నేను యశస్వి వచ్చాం పెళ్లివారిని పిలవటానికి. యశస్వి కింద కారులో వెయిట్ చేస్తుంది. సరే రేపు ఎర్లీగా వచ్చే శౌర్య, రేపు మాత్రం హ్యాండ్ ఇస్తే ఒప్పుకోను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆఫీస్ వరకు వచ్చావు యశస్వి, కనీసం మీదకి రావాలని అనిపించలేదా నీకు? ఓహో, మీదకి వస్తే నన్ను చూడాల్సి వస్తుంది కదా, అదే కదా నీ ప్రాబ్లం అనుకున్నాడు బాధగా. యశస్వి ఆదిత్య పనులన్నీ చూసుకొని తొందరగానే ఇంటికి చేరుకున్నారు. ఇద్దరూ ఇంటికి వచ్చేసరికి బంధువులు కొంతమంది వచ్చి ఉన్నారు. మర్నాటి ఉదయమే ఆదిత్యను అందరూ కలిసి నవ్వుకుంటూ చెలోక్తుల మధ్య మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా పెళ్లి కొడుకుని చేశారు.
తోడు పెళ్లి కొడుకుగా సాత్విక్ని కూర్చోబెట్టారు. బారెడంత పెళ్లి కొడుక్కి చిటికెన వేలంత తోడు పెళ్లి కొడుకని అందరూ నవ్వుకున్నారు వాళ్ళిద్దరినీ చూసి. సాత్విక్ కూడా ఒళ్ళంతా నలుగుపెట్టి పసుపు రాసి పొడవబొట్టు పెట్టి చిన్న పంచ రెడ్ కలర్ షర్టు వేసి ఆదిత్య పక్కన కూర్చోబెడితే ఎంత ముద్దుగా ఉన్నాడో. వాడితో కలిసి బోలెడన్ని ఫోటోలు తీయించుకున్నాడు ఆదిత్య. ఆ ఫొటోస్ అన్నీ శౌర్యకి సెండ్ చేశాడు. వర్క్లో ఉన్న శౌర్య ఇదేంటి ఆదిత్య నాకు మెసేజ్ చేస్తున్నాడు అనుకుని ఓపెన్ చేశాడు. భలే ముద్దుగా కనిపించాడు సాత్విక్. యశస్వి దూరంగా వెళ్ళిపోయిందనే బాధ, శాశ్వతంగా కోల్పోతానేమో అనే దిగులు, బాధలో ఉన్న శౌర్యకి సాత్విక్ని అలా ముద్దు ముద్దుగా చూసేసరికే పెదవులపైకి నవ్వు తోసుకుని వచ్చింది. వర్క్ మొత్తం పక్కన పెట్టేసి వాడిని కళ్ళనిండిగా చూసుకున్నాడు. అంత ముద్దుగా ఉన్నవాడిని చూశాక మనసు ఆగలేదు. అసలు పెళ్లినాడు ఉదయం వెళ్ళి ఒక నిమిషం నిలబడి వచ్చేస్తే అయిపోతుంది అనుకున్న శౌర్యకి సాత్విక్ని అలా చూడగానే ఒక్క పూట ముందు వెళితే వాడితో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు కదా అనుకుని వెంటనే బయలుదేరిపోయాడు ఆదిత్య ఊరికి. దారిలో కనపడిన షాపింగ్ మాల్ చూసి చిన్న షాపింగ్ ముగించుకొని ఆదిత్య ఊరికి చేరుకున్నాడు శౌర్య. ఊరు సమీపించిన వెంటనే ఆదిత్యకి కాల్ చేశాడు. ఊర్లోకి వచ్చాను కానీ ఇంటికి ఎలా రావాలో తెలియడం లేదు ఆదిత్య, ఎలా అన్నాడు శౌర్య. నిజంగా వచ్చేవా Shaurya? What a pleasant surprise. అసలు మా ఇల్లు వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఉన్నదే నాలుగైదు వీధులు, అందులో మొదటి వీధిలో నుంచే ఎవరు వచ్చినా వెళ్ళినా ఏ ఇంటి ముందు పందిరి వేసిందో అదే మన ఇల్లు. నేను బయట నిలబడి ఉన్నాను, వచ్చేయ్ శౌర్య అన్నాడు సంతోషంగా. ఐదు నిమిషాల్లోనే ఆదిత్య ఇంటిని చేరుకున్న శౌర్యం చూసి ఆదిత్య నిజంగానే చాలా సంతోషంగా ఫీల్ అయ్యాడు. నిన్న తను వెళ్ళినప్పుడు ముభావంగా సమాధానం చెప్పడం చూసి పెళ్లినాటికి వస్తాడేమో లేకపోతే రాడో అనుకున్నాడు ఆదిత్య. అలాంటిది ఒక రోజు ముందుగా శౌర్య రావడం చాలా సంతోషం వేసింది. శౌర్యని హగ్ చేసుకుని నువ్వు రావడం నిజంగా నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని ప్రేమగా శౌర్య చుట్టూ చేయి వేసి లోపలికి తీసుకొచ్చాడు. అమ్మా అని గట్టిగా పిలిచాడు. బయటకు వచ్చిన లక్ష్మిని చూసి మా అమ్మ అని శౌర్యకి పరిచయం చేసి, అమ్మా ఇతను శౌర్య నా ఫ్రెండ్ అని చెప్పాడు. లక్ష్మి అలాగే శౌర్యని తేరిపారా చూసింది. చాలా అందంగా ఉన్నాడు అనుకుంది. లక్ష్మిని చూసిన వెంటనే శౌర్య కాళ్ళకి దండం పెట్టాడు. తల మీద చేయి పెట్టి ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని దీవించింది లక్ష్మి. ఒక్కడవే వచ్చావేం బాబు, అమ్మని చెల్లిని కూడా తీసుకురావాల్సింది కదా అని అడిగింది లక్ష్మి. వాళ్ళందరినీ ఎలా తెలుసా అని ఆశ్చర్యంగా చూశాడు ఆదిత్య వైపు. అలా ఆశ్చర్యంగా చూడకు, నేనే చెప్పానులే శౌర్య అన్నాడు ఆదిత్య. నేను ఇక్కడికి వస్తున్నట్టు వాళ్ళకి చెప్పలేదు, అనుకోకుండా బయలుదేరిపోయానమ్మా అన్నాడు శౌర్య. శౌర్యని తీసుకెళ్లి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంచు ఆది, తనకు అన్ని సదుపాయాలు చూస్తుండు అని చెప్పింది లక్ష్మి. బంగారం మంచినీళ్ళు తీసుకురా అని కేకేసింది. అప్పుడే అటుగా వస్తున్న యశస్వి శౌర్యని చూస్తూనే అక్కడే ఆగిపోయింది. మంచినీళ్ళు ఇవ్వవే అబ్బాయికి అని చెప్పి లక్ష్మిని ఎవరో పిలవడంతో లోపలికి వెళ్ళింది. క్యాటరింగ్ వాడు ఫోన్ చేయడంతో ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆదిత్య బయటికి వెళ్ళిపోయాడు.
వాటర్ ఇవ్వాలా వద్దా అని పట్టుకొని నిలబడిన యశస్వి చేతిలో నుంచి గ్లాస్ తీసుకుని ఎలా ఉన్నావు యశస్వి అని అడిగాడు శౌర్య. యశస్వి తలదించుకొని బావున్నాను అంది. బావున్నాను కాదు, చాలా బావున్నట్టున్నావు కదా అన్నాడు. కళ్ళ నిండా సంతోషం, జడ నిండా పువ్వులు, రెడ్ కలర్ వర్క్ శారీ కట్టుకుని మెడకి గంధం పూసుకొని నిండుగా ఉన్న గాజుల చేతులు చూడటానికి ముచ్చటగా ఉంది యశస్వి. నిన్నట్నుంచి మనసులో ఉన్న వెలితి తీరిపోయినట్టుగా అనిపించింది శౌర్యకి. ఈలోగా ఎవరో సాత్విక్ని ఎత్తుకొని అటుగా రావడంతో హాయ్రా నాన్న అని సాత్విక్ని పలకరించేసరికే శౌర్య మీదకి ఊరికేశాడు వాడు. మర్చిపోలేదు బంగారు కొండ అని ముద్దులాడాడు శౌర్య. నువ్వు రెస్ట్ తీసుకుందు కాని రా శౌర్య అని ఆదిత్య వచ్చి వరం మన ఇంటి తాళాలు ఇవ్వు అని అడిగాడు. యశస్వి చేతిలో ఇంటి తాళం తీసుకుని శౌర్యని ఆ ఇంటికి తీసుకువెళ్ళాడు. నన్ను స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు ఆదిత్య, నేను అక్కడ ఉండగలను, పర్వాలేదు అన్నాడు శౌర్య. అదేం లేదు శౌర్య, అక్కడంతా లేడీస్ ఉన్నారు కదా, మనం ఇక్కడ ఉందాం, నీతో పాటే నేను కూడా ఉంటాను, నాతో పాటు బుజ్జి కూడా ఉంటాడు. ఇంతకీ శివ అజిత్ ఎప్పుడు వస్తారు, నేను కాల్ చేయనా అని అడిగాడు. వాళ్ళిద్దరికీ వర్క్ ఉంది, రేపు మార్నింగ్ ఎర్లీగా బయలుదేరి వస్తామన్నారు, సో నో ప్రాబ్లం, ఫోన్ చేయాల్సిన అవసరమైతే లేదులే అన్నాడు శౌర్య. అందరికీ భోజనాల టైం అవడంతో శౌర్య నువ్వు ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే భోజనం పట్టుకొని వస్తాను అని చెప్పి ఇంటికి వచ్చాడు. ఓహో, ఇది మన మిస్టర్ పెళ్ళాం ఇల్లన్నమాట అనుకుని ఫోటోలను చూసి ఇల్లంతా ఒకసారి తిరిగి చాలా బాగుంది, పల్లెటూరులో ఇల్లైనా చాలా సౌకర్యంగా ఉంది, చక్కని గాలి వెలుతురు, విశాలంగా ఎటు చూసినా పచ్చని మొక్కలు, దూరంగా పంట పొలాలు, చాలా దూరంగా కనబడుతున్న కొండలు, బడిగంట గుడిగంట కూడా వినబడేసరికి చాలా ప్రశాంతంగా అనిపించింది శౌర్యకి. శౌర్యకి భోజనం పట్టుకుని వెళ్ళివరం అని చెప్పాడు ఆదిత్య. మీ ఇద్దరికీ పంపించినా అని అడిగింది. నాకొద్దు, కానీ శౌర్యకు మాత్రం ఇచ్చే, నాకు చిన్న పని ఉంది అని నువ్వే తీసుకువెళ్ళు, పనమ్మాయితో పంపించకు అన్నాడు. ఎవరు పట్టుకెళ్తే ఏముందిలే మామా అంది. ఎవరు పట్టుకెళ్లడం ఏంటి, అతను మన ఇంటికి అతిథిగా వచ్చాడు, పనివాళ్లతో భోజనం పంపిస్తావా నువ్వు, బావుండదు కదా వరం, నువ్వే తీసుకుని వెళ్ళు అని మరీ మరీ చెప్పటంతో ఇక తప్పక పనమ్మాయిని వెంట పెట్టుకుని అన్ని రకాలు వడ్డించుకుని తీసుకుని వెళ్ళింది. అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి నువ్వు వెళ్ళు, నేను వడ్డిస్తానులే అని చెప్పి పనమ్మాయిని పంపించేసింది. శౌర్య ఫ్రెష్ అయి వచ్చిన తర్వాత భోజనం వడ్డించినా అని అడిగింది. నా కోసం నువ్వు భోజనం పట్టుకొచ్చావా యశస్వి అని అడిగాడు. ఇప్పుడు మీరు మా అతిథి కదా అంది. నిన్ను చూస్తుంటే ఇంకా ఆకలేస్తుంది యశస్వి అన్నాడు. అందుకే వడ్డించాను, తినండి అంది యశస్వి. ప్లేట్లో చెయ్యి పెట్టిన వెంటనే అబ్బా అంటూ వేలు దులుపుకొని నోట్లో పెట్టుకున్నాడు. ఏమైంది అని అడిగింది కంగారుగా. నిన్న చెయ్యి తెగింది యశస్వి, మండుతోంది బాగా అన్నాడు. అయ్యో మరి ఇప్పుడు ఎలా అంది. కాసేపు నేనే సాత్విక్ అనుకుని పెట్టొచ్చుగా అని అడిగాడు జాలిగా. ఎందుకో ఆ క్షణం వదులుకోవాలని అనిపించలేదు యశస్వికి కూడా.
మరేం ఆలోచించకుండానే అన్నం కలిపింది. చేయి కడుక్కుని వచ్చి యశస్వి పక్కనే కూర్చున్నాడు శౌర్య. ముద్ద కలిపి నోట్లో పెడుతుంది అనుకున్నాడు. కానీ శౌర్య చేయి పట్టుకొని అరచేతిలో పెట్టింది ముద్ద. మొహం చిన్నబుచ్చుకున్నట్టు అరచేతికి నోటికి ఎంత దూరమో మనిద్దరికీ అంతే దూరం కదా, బాగా ఆకలేస్తుంది యశస్వి, నీ చేత్తో పెడితే తినాలి అనుకున్నాను అన్నాడు బాధగా. శౌర్య అలా బాధగా మాట్లాడుతుంటే చూడలేకపోయింది. అరచేతిలో ముద్ద తీసేసి మరేమనకుండా శ్రద్ధగా ఇష్టంగా తినిపించింది శౌర్యకి. ఆఖరి ముద్ద పెడుతుంటే ప్రేమగా చేయి పట్టుకున్నాడు. నా డైరీలో తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన రోజు ఇది అన్నాడు ప్రేమగా. మోహన్ నిజం చెప్పిన దగ్గర నుంచి శౌర్యని తూలనాడినట్టు మాట్లాడలేకపోతుంది యశస్వి. అమ్మాయి గారు, బాబు ఎవరు ఎత్తుకున్నా ఆగడం లేదు, ఏడుస్తున్నాడు అని పనమ్మాయి సాత్వికని తీసుకొచ్చింది. ఇలా ఇవ్వు, వాడికి ఆకలి వేస్తోంది అని యశస్వి వాడికి కూడా అన్నం కలిపి తినిపించింది. మిమ్మల్ని అమ్మగారు పిలుస్తున్నారమ్మా, ఇక్కడ పని అయిపోతే అక్కడికి రమ్మన్నారు అని చెప్పి వెళ్ళిపోయింది. యశస్వి, వాడిని నాకు ఇచ్చే, నేను పడుకోబెడతానులే, నీకేదైనా పని ఉంటే చూసుకో అని యశస్వి చేతుల్లో నుంచి శౌర్య బాబుని తీసుకున్నాడు. ఇది వాడు పడుకునే టైం, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అని చెప్పి తలుపులు దగ్గరగా వేసి వచ్చేసింది ఇంటికి. బాబును పడుకోబెట్టి ముందు రోజు సరైన నిద్ర లేకపోవడంతో తెలియకుండానే శౌర్య కూడా పడుకుండిపోయాడు. కాసేపు అయిన తర్వాత ఆదిత్య వచ్చి చూసి తలుపులు దగ్గరగా వేసి బయటకు వచ్చేశాడు. సాయంత్రం వరకు చక్కగా తండ్రి కొడుకు ఇద్దరూ నిద్ర చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ వేడివేడిగా కాఫీ పట్టుకుని వచ్చాడు ఆదిత్య. సారీ ఆదిత్య, అనుకోకుండా నిద్ర పట్టేసింది. ఇంటి మహత్యం ఏంటో గాని చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు అన్నాడు శౌర్య. నేను వచ్చి చూశాను శౌర్య, నువ్వు మంచి నిద్రలో ఉన్నావు, అందుకే నేను మరి ఇంకేం అనలేదు అన్నాడు. ఇద్దరూ టీ తాగి పెళ్లి పనులు ఏమేం చేశాడో అవన్నీ ఆదిత్య వివరంగా చెప్తుంటే శ్రద్ధగా విన్నాడు శౌర్య. బుజ్జి వచ్చి పిలవటంతో ఆదిత్య వెళ్ళటానికి లేచాడు. If you don't mind, చిన్న గిఫ్ట్ ఇది యశస్వికి ఇవ్వవా? నేను ఇస్తే తను తీసుకోదు అని ఆదిత్య చేతిలో రెండు ప్యాకెట్స్ పెట్టాడు శౌర్య. రేపు ఉదయం బాబుని యశస్విని వీటినే వేసుకోమని చెప్పు అన్నాడు. అలాగే అని నవ్వుతూ అందుకున్నాడు ఆదిత్య. అలాగే నా తరపున స్మాల్ గిఫ్ట్ ఫర్ you అంటూ గోల్డ్ బ్రాస్లెట్ తనే ఆదిత్య చేతికి పెట్టాడు. ఇవన్నీ ఎందుకు శౌర్య, ఇప్పుడు నేను సరదాగా నిన్ను పెళ్లికి పిలిచాను, నువ్వేమో ఫార్మాలిటీస్ చేస్తున్నావు అన్నాడు ఆదిత్య ఇబ్బందిగా. నేను కూడా సరదాగానే ఇచ్చానులే అన్నాడు శౌర్య నవ్వుతూ. సరే మళ్ళీ వస్తానని చెప్పి ఆదిత్య శౌర్య ఇచ్చిన ప్యాకెట్స్ పట్టుకుని ఇంటికి వెళ్ళాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.